అమ్మా, తను తెలియకుండా నల్ల చీర కట్టేసుకుంది. శుభకార్యానికి వెళ్తూ నలిపిందుకని మార్చేమన్నాను. ఈ లోపల మన కారు దగ్గరికి వెళ్దాం. అమ్మా కీస్ మర్చిపోయాను, వెళ్ళి తీసుకొచ్చేస్తాను.
ఒరే ఒరే కృష్ణ, మీకు లేట్ అవుతుందంటే ఏ ఆటోను మాట్లాడు.
ఏం మాడుతున్నావు అమ్మా? సొంత కారు విత్తేసి వదిలేసి డొక్క ఆటోలో వెళ్తావా? టూ మినిట్స్ వచ్చేస్తాను. విందు రెడీయా? విందు దుంప తెంచేసావే. నీకు నల్ల సారీ తప్ప ఇంకేం దొరకలేదే. అమ్మ చూసిందంటే గంట క్లాస్ పీకుద్ది. నా బంగారం కదా, పైకి వెళ్ళి వేరే కలర్ సారీ ఏమైనా కట్టుకో. Blue, red, green, any colour.
అమ్మా అమ్మా అమ్మా, I can't take this.
Vindu నా మాట విందు, Vindu please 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 please.
Can you please? నేను రావట్లేదు చెప్పేగా, నాకు మూడ్ బాలేదు. అయినా అర్జెంట్ వర్క్ కూడా ఉంది, మెయిల్ సెండ్ చేయాలి. You please leave me alone.
Vindu అంత మాట అన్నకే కింద అమ్మ వెయిట్ చేస్తుంది, అక్కడేమో అక్క వెయిట్ చేస్తుంది. నువ్వు శారీ మార్చక్కల్లా, ఇలాగే వచ్చేసాయి, నేను చూసుకుంటా. లేరా, నీకు ఇక్కడ ఏ ప్రాబ్లం రాదు. నా మాట విను.
దాని కాలు మీద సాష్టంగా పడరా, సిగ్గు లేకుండా.
ఓరు నేను
ఏ మందు పెట్టిందిరా ఇలా దిగజారిపోతున్నావు? మన ఇంట్లో శుభకార్యానికి వెళ్ళడానికి ఇంతలా బ్రతిమాలాలా? ఇలాంటి పుణ్యకార్యాలకి ఇదెందుకు వస్తుంది? పొట్టి బట్టలు వేసుకుని ఊరి మీద పడి తిరగమంటే తిరుగుద్ది. గుణం లేదు, పాడు లేదు. అయినా దీని అని ఏం ప్రయోజనం? తల్లి మందు కొడితే పిల్ల పాలు తాగుతుందా?
అమ్మా
ఆపండి అత్తమ్మా. అసలు ఏంటి మీ ప్రాబ్లం? గంటలు గంటలు దేవుడి దగ్గర పాటలు పాడడం కాదు, మనుషులతో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి.
విందు,
మన దగ్గర లేని వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడడం సంస్కారం కాదన్న చిన్న విషయం తెలీదా మీకు?
విందు నువ్వు కాస్త ఆగు.
తెలీదమ్మా, నువ్వు నేర్పుతావని అగ్రహారం నుండి బండి కట్టించుకుని వచ్చాను. దేని దగ్గర నేర్చుకోవాలట మేం సంస్కారం. నీలాంటి వాళ్ళు ఎక్కువైపోబట్టే ప్రపంచమంతా ఈ కరోనాలు కల్లోలాలు.
ఏం మాట్లాడుతుంది మీ అమ్మ? చెప్పేగా ఆమె మెంటల్ కండిషన్ బాలేదు.
ఏమో
ఏమిటి నాకు పిచ్చా?
చిచి అలా అనలేదే.
మగాళ్ళతో కలిసి మందు కొడుతుందే మీ అమ్మకి పిచ్చి.
అమ్మా అమ్మా అమ్మా
పూజ ఇళ్ళని కూడా చూడకుండా ఆడాల ముందు సిగరెట్ తాగుతున్నాడే మీ నాన్నకి పిచ్చి.
అమ్మా ఆగవే.
ఇంకొక్క మాట వాళ్ళ గురించి మాట్లాడవంటే మర్యాదగా ఉండదు.
విందు నువ్వు ఆగు.
అబ్బో, పెద్ద సంస్కారుల కుటుంబం.
అమ్మ నువ్వే ఆగు.
మాట అంటే పౌరుషం పొడుచుకొస్తుందే.
కృష్ణ, ఏదైనా ఒక పాయింట్ వరకే. ఏజ్ వస్తే సరిపోదు, కాస్తైనా సెన్స్ ఉండాలి. ఇలాంటి అన్సివిలైజ్డ్ బ్రూట్స్ తో మాట్లాడటం కూడా టైం వేస్ట్.
విందు
ఇంకొక క్షణం మీ అమ్మ ఇక్కడ ఉండటానికి వీల్లేదు.
విందు విందు నేను చెప్పేది విను. అమ్మని బయటికి వెళ్ళిపోమంటావా? అమ్మ చెప్పిన దాంట్లో తప్పే ఉంది. మీ అమ్మ నాన్న చేసిందే కదా చెప్పింది. నువ్వు అమ్మని బయటికి వెళ్ళమనడం చాలా పెద్ద తప్పు.
Krishna, why don't you understand? ఎంత సెన్స్లెస్ గా మాట్లాడుతుందో చూస్తున్నావా?
గాలి లేని గదిలో రోజంతా ఉండొచ్చు, విలువ లేని ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను.
అమ్మకెళ్ళి సారీ చెప్పు.
కృష్ణ, డోర్ నీకు ఓపెన్ చేసే ఉంది.
నువ్వెంత పెద్ద తప్పు చేసావో నీకు అర్థం కావట్లేదు విందు.
కృష్ణ,
నువ్వు ముందెళ్ళి అమ్మకి సారీ చెప్పు.
కార్ కీజ్ అక్కడ పెట్టేసి వెళ్ళు.
దింపుతావా, ఆటో చూసుకోమంటావా?
దింపుతానమ్మా.
కార్ తీయమంటే ఫోన్ చూస్తున్నావు.
క్యాబ్ బుక్ చేస్తున్నానమ్మా.
ఆటో.
అంత చిన్న విషయానికి ఎవరైనా గొడవ పడతారా అనుకున్నాను. ఇంట్లోంచి బయటికి పంపించేసింది ఏంటి నన్ను?
ఒరే, ఒక వరలో రెండు కత్తులు, ఒకే ఇంట్లో అత్త కోడళ్ళు ఉండరని చిలక చెప్పినట్టు చెప్పావా? ఏమన్నావురా?
నా పెళ్ళాన్ని నీ పెళ్ళాంలా కాదురా అని అన్నావు, ఇప్పుడు ఏమైంది?
ఎఫ్టీలో వెంకీ మామ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఈ ఆడోళ్ళు ఏ టాపిక్లో స్టార్ట్ అయ్యి ఏ టాపిక్లో ఎండ్ అవుతారో ఎవరికి తెలీదు.
అరే స్టార్టింగ్ లో పెళ్ళైనప్పుడు అది నా పెళ్ళానికి ఉన్న మెంటల్ డిసార్డర్ అనుకున్నారా? తర్వాత తెలిసింది యావత్ స్త్రీ జాతికి ఉన్న కామన్ ఫీచర్ ఇది.
ప్రపంచంలో బాధలన్నీ వాళ్ళే భరిస్తున్నారంటారే, మరి వాళ్ళని భరిస్తున్న మనల్ని ఏమన్నారా?
ఒరేయ్, అసలు ప్రతి మగోడు పేరు గిన్నిస్ బుక్ రికార్డ్స్ లో ఎక్కించాలరా.
ఎక్కిద్దాం ఎక్కిద్దాం, ముందు మంది ఎక్కిద్దాం రండి.
చేర్స్.
ఇదేంటి మామ, ఇది తాగడం కూడా ఇంత బాధగా ఉంది.
మైనస్ మైనస్ కలిస్తేనే ప్లస్, బాధ బాధ కలిసినప్పుడే హ్యాపీనెస్.
అలా అంటావా?
ఇంకా ఆలస్యం మిత్రమా, పద ఎల్లి మీ ఆవిడ చెడమడ దులిపే. Your the winner.
అరే తాళం ఏ బొక్కలో పెట్టాలో అర్థమైతలేదురా.
అక్కడే సెంటర్ లో ఉండదు చూడరా.
తాళం పెట్టే బొక్క ఏమైంది? అరే ఏమైందిరా మసాజ్ చేస్తున్నావు?
నువ్వు ఎక్కువ తాగావు, నాకు ఇచ్చే.
నువ్వేమైనా తక్కువ తాగినావారా?
రే ఏమ్రా, నా స్టామినా గురించి తెలియదారా?
ఏ ఓబే
ఎందుకు బాగా కొట్టుకుంటారు? నాకేముంది, నేను తోలుతా, నాకు ఎక్కలేదు బ్రో, చెప్తున్నా కదా.
నీకంటే గొప్పడురా, ఏమనుకుంటున్నావు?
గ్రేట్.
తాళం ఇచ్చేయండి.
ఇగోరా
ఆగా ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ ఎల్లో గేదె ఉంది కదా, అది ఆ గేట్ వరకు
అది రెడ్ పే.
ఓ
అక్కడికి వెళ్ళి ఒక అడుగు అటు ఒక అడుగు ఇటు వేయకుండా స్ట్రైట్ ఇదే లైన్ మీద నడుచుకుంటూ వచ్చి నేను పట్టుకోవాలి. వెళ్తాడు కానీ రాడు.
అదే నేనే తోలుతా. అక్కడ వచ్చేటప్పుడు టైం అవుతుందా?
ఎలుపు లైన్ రెడీ.
ఎవరో రెడ్డి నిన్నే పిలుస్తున్నాడు.
ఇది ఛత్రపతి అడుగు, ఇది కేజీఎఫ్, ఇది మధుర అంతే.
ఇక్కడ ఇక్కడ హలో, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఏయ్ అది
ఎలా వచ్చా?
నిజం చెప్పు, నువ్వు మళ్ళీ మమ్మల్ని మోసం చేసావు కదా, మంత్ ఆగలేదు కదా.
చెప్పు చెప్పురా రే.
నిజంగా నాకు ఎక్కలేదు బ్రో.
ఒరే వీడికి ఇసుకి ఎక్కలేదురా.
మన తాగింది బ్రాండీ కదరా బబ్లు.
అయ్య బాబాయ్, మా డాడీ తిట్టేస్తారా.
ఏందో వస్తున్నా, నన్ను బయటికి పంప.
అసలు ఆ బండి మీద వెళ్తానంటే లేదు భయ్యా.
ఏ మెల్లదు రే, పాట ఖరాబ్ అవుతుంది. అరే హెల్మెట్ ఎవరు కప్పిర్రా నాకు?
భయ్యా, దేనో గుద్దినట్టున్నా.
ఈ దారిలో బోళ్ళు పందులు ఉంటాయి భయ్యా, దేన్నో గుద్దేసి ఉంటావు. నువ్వు పద.
ఏ ఏం గుద్దలేదు, ఏమని గుద్దలేదు దా అన్నాడు.
అవును భయ్యా, అసలు మనం ఎందుకు వచ్చినట్టు బయటికి?
అవును భయ్యా, ఎందుకు వచ్చావంటావు?
అరే పోనీరా ప్లీజ్ రా.
మందు అయిపోయిందని కొనుక్కోవడానికి బయటకు వచ్చాను.
కరెక్ట్, ఇంటెలిజెంట్ బాయ్, పద.
ఇంకా మీ టైప్ బాస్.
ఏ రేంజ్ వాళ్ళు ఆ రేంజ్లోనే ఉండాలి. నైతో యాక్సిడెంట్.
విందు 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 ప్లీజ్ రా, నేను చేసిన తప్పే. మీ అమ్మా నాన్నలు అనడం, కానీ ఒక్కసారి ఆలోచించు. నువ్వు మా అమ్మని ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవల్లా, మరి నువ్వు చేసింది కూడా తప్పే కదా. సో చెల్లుకు చెల్లు, మన ఇద్దరం కాంప్రమైజ్, మన ఇంటికి వెళ్ళిపోదాం పదా.
Mister Krishnachari, I'm not your subordinate, call me madam. అయినా నువ్వు ఎక్కడికి సర్దేసుకున్నావు? మీ పెండింగ్ ప్రోగ్రామ్స్ అన్ని కంప్లీట్ చేసి వెళ్ళండి. I want them on my table tomorrow.
Brinda, ఇంటికి వెళ్తున్నావా? చలో, I'll drop you home.
చలో.
ఏ బామ్మర్ది, నాతోనే గేమ్స్?
పిల్లని వాటేసుకుని పడుకోవాల్సిన టైంలో ఈ ఫైల్ మీద వేసుకుని నడుస్తున్నా. ఇలాంటి రోజు వస్తుందని కల్లో కూడా అనుకోలేదురా. ఛీ, ఈ జీవితం.
తొక్కడానికి సైకిల్ లేదు కానీ ఎక్కడానికి ఆడి కారు అడిగాడంటే ఎవడో.
నువ్వు ఆమెకి మొగుడవడం వల్ల ఆమె మా ఇద్దరికి మొగుడై కూస్తుంది.
రే ఓ పని చేయరా, నువ్వు జాబ్ మానేరా, కనీసం మేమైనా సేఫ్గా ఉంటాం.
Good morning.
Good morning.
అటు చూడరా, నేను ఇక్కడ ఉంటే నాకు అంత రెచ్చిపోతున్నాడు. ఇంక నేను లేనంటే అంత మాట అనకరా, జాబ్ వదిలే
ఇంక లేనట్టే.
ఈడేంట్రా ఇంకేం పని లేదు ఇడికి.
ప్రసక్తే లేదు.